రేపే మనకి పరివర్తన ఏకాదశి. సో మనకి సెప్టెంబర్ మూడవ తారీఖు. మీకు ఆల్రెడీ రెండు షార్ట్ వీడియోలు షేర్ చేశాను మార్నింగ్ టైంలోనే. సో ఇప్పుడైతే మీకు రేపు పూజా విధానం ఏంటి, అలాగే పరివర్తన, మన లైఫ్లో జీవితంలో ఒక పరివర్తన రావాలి, రోజు రోజుకి డే బై డే ఇంప్రూవ్మెంట్ ఉండాలి. అది ఫైనాన్షియల్గా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అలాగే మనకి కుటుంబ పరంగా కావచ్చు. సో ఇలాంటి వాటిలో కూడా మనం ఒక పరివర్తన రావాలి అంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా, సో అంటే మీకు షార్ట్ వీడియోలో లేనిది ఇక్కడ వేరుగా ఉంటుంది అలా అనమాట. ఓకేనా? ఇక మన మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక మొదటగా అయితే ఏకాదశి గడియలు మూడవ తారీఖు అంటే రేపు అర్లీ మార్నింగ్ మూడు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఎల్లుండి నాలుగవ తారీఖు నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు కూడా మనకి ఏకాదశి గడియలు అనేది ఉంటుంది. కాబట్టి ఇది మనకి బ్రాహ్మీయ ముహూర్తంలో ఏకాదశి గడియలు స్టార్ట్ అవుతుంది. బుధవారంతో కలిసి వస్తుంది. బుద్ధి అంటే మన తెలివితేటలు పెరగడానికి కూడా మనకి ఇక్కడ బుధవారంతో కలిసిన పరిహారాలు అనేది చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఉపవాస దీక్ష ఉండే వాళ్ళందరూ కూడా పాలు పాలు పళ్ళు లాంటి పదార్థాలు తీసుకుంటూ కూడా ఉపవాస దీక్ష చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉల్లి వెల్లుల్లి లాంటివి లేని ఫుడ్ని లిమిట్గా తీసుకోవచ్చు. రేపైతే ఒంటి పూట భోజనం. మీకు ఒక షార్ట్ వీడియో వదిలాను కదా, సో అందులో వచ్చి ఒక బౌల్లో బియ్యం ఉంచమని చెప్పాము. సో అది వచ్చి మనకి పరిహారం. అది మనం నెక్స్ట్ డే అంటే నాలుగవ తారీఖు అది స్వయం పాకదానంగా ఎవరికైనా ఇవ్వాలి. అది మనం ఇక్కడ పరిహారంగా చేయాల్సింది ఒకటి. మీరు ముందుగా కూడా నిద్రలేచి ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకుని పూజా ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ హెవీగా అలంకరణలు అలాంటివి ఏమి చేయాలని లేదు. శక్తి కొద్దీ ఒక దీపం, నేతి దీపాన్ని వెలిగించాలి, తులసి దళాన్ని సమర్పించాలి. మీ శక్తి కొద్దీ ఏదైనా నైవేద్యం, తీయటి ప్రసాదాన్ని కానీ లేదంటే పాలు పళ్ళు లాంటివి కూడా స్వామివారికి సమర్పణ చేసి మనం పూజ చేసుకోవచ్చు. భక్తి శ్రద్ధ నమ్మకంతో చేసుకున్నాము అనేది ముఖ్యం. ఓం నమో నారాయణాయ నమః అంటూ కానీ లేదంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని కానీ జపం చేస్తూ తులసి దళాలతో స్వామివారికి అర్చన చేసుకోవాలి. సో ఇది మనం మార్నింగ్ పూజ చేసుకునే పూజా విధానం. సో మనకి ఏకాదశి సందర్భంగా శాస్త్రీయంగా జరుపుకునే పూజా విధానం. అలాగే శాస్త్రీయంగా పరిహారాలు ఏం చేసుకోవాలంటే జపం చేయడం చాలా చాలా శ్రేష్టం. మనం ఉపవాస దీక్ష అంటే దేవుడికి దగ్గరగా ఉండడం, దేవుడి నామస్మరణ జపించడం. మధ్యాహ్న సమయంలో కాసేపు ప్రశాంతంగా ఒక చోట కూర్చొని, కాసేపు ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని మౌనంగానే ధ్యానం అనేది చెయ్యండి మధ్యాహ్న సమయంలో. తర్వాత మనకి సాయంత్రం పరిహారాలు ఏదైనా కూడా సాయంత్రం వేళలో చేసుకోవాలి. ఇక సాయంత్రం మళ్ళీ ఆరు గంటల నుంచి ఆరు గంటలకు పైన మీరు తొమ్మిది గంటల వరకు కూడా ప్రార్థన అనేది చేసుకోవచ్చు ఆరు గంటల నుంచి. అది మనకి విష్ణువు ముందు ఇంకో నేతి దీపాన్ని వెలిగించి శ్రీ స్తుతి లేదంటే విష్ణు అష్టోత్తరాన్ని పారాయణ చేసుకోవాలి. వారి అష్టోత్తరాలు చదువుతూ కుటుంబం అంతా కలిసి మంగళహారతి ఇస్తారు ఎవరైనా ఒకరు. అందరూ కూడా ఓం అనే ఓంకారనాదాన్ని ప్రతి ఒక్కరు ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఎంతమంది ఉన్నారో అందరూ కూడా ఒకేసారి మనకి ఇల్లు ఒక డివైన్ పవర్ వచ్చేలాగా ధ్వని అనేది చెయ్యాలి. ఇది ఒక రహస్యంగా చేసేది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంటికి ఎలాంటి దృష్టి దోషాలున్నా అలాగే ఎలాంటి ఇబ్బందులున్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. మన ఇంట్లోనే ఒక డివైన్ పవర్ అనేది ఉద్భవిస్తుంది అన్నమాట. ఒక గుడ్ ఆరా అనేది రక్షణ వలయంగా మన ఇంటికి ఉంటుంది. నారాయణ కవచం లాగా పనిచేస్తుంది. నారాయణ కవచం కూడా మీరు ఇక్కడ చదువుకోవచ్చు. తొమ్మిది సార్లు ఓం అనే సౌండ్ శబ్దాన్ని మనం ఉచ్చరించాలి. ఇంట్లో కుటుంబ సభ్యులు, చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కలిసి సాయంత్రం వేళలో ఆరు గంటలకు స్టార్ట్ చేయండి. ఎనిమిది గంటల మధ్య చాలా శ్రేష్టమైన టైం. మీరు ఎనిమిది గంటల పైన కూడా తొమ్మిది గంటల వరకు కూడా చేసుకోవచ్చు. అక్కడ మనకి హోరాటయాలు కూడా ఉంటాయి కాబట్టి కనీసం ఐదు నిమిషాలైనా ఇలా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కలిసి ముఖ్యమైన మూడు పరిహారాలు సాయంత్రం వేళలో చేసుకునేది. ఒకటి ఓంకార శబ్దం కుటుంబ సభ్యులందరూ కలిసి చేయడం. రెండవది నారాయణ కవచం ఆ సమయంలో చదవడం. ఇంట్లో ఎవరికి బాగా చదవడానికి వస్తుందో వాళ్ళు చదవండి. లేదు అన్నట్లయితే నారాయణ కవచం అంటే మనకి యూట్యూబ్లో కూడా ఉంటాయి. అలాంటి వీడియో కానీ లేదంటే ఆ సౌండ్ వచ్చేలాగా ఆడియో కానీ వినడానికి వింటూ కూడా మీరు పూజా ప్రాసెస్ అనేది చేసుకోండి. నారాయణ కవచం, ఆ నారాయణుడు మనకి ఒక కవచం లాగా రక్షణ కల్పిస్తాడు అనేది ఇక్కడ ఆంతర్యం. ఇక మూడవది, మనకి మన లైఫ్లో ఒక పరివర్తన రావాలి, మన జీవితంలో ఒక అభివృద్ధి రావాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఇలాంటి ఒక వైట్ కలర్లో ఉన్న కాగితాన్ని తీసుకోండి. దాంట్లో ఒక పెన్నుతో ఈ అభివృద్ధి కోసం మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటున్నారు, అది ఒక బిజినెస్ కావచ్చు, ఇంకా ఫైనాన్షియల్గా సంబంధించిన ఏదైనా ఒక వర్క్ కావచ్చు, ఏదైనా మీరు ఇంకా చెయ్యాలి, స్టార్ట్ చెయ్యాలి, దానికి ఏదైనా మంచి ముహూర్తం ఉందా అనేది ఆలోచిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి ఒక వైట్ పేపర్ తీసుకొని మీరు ఏం చెయ్యదలుచుకున్నారో దాన్ని మీ సంకల్పం. సో ఇక్కడ ఇది చెయ్యొచ్చా లేదా అనే Doubts కాదు, మీరు ఒక క్లారిటీతో ఇది చెయ్యాలనుకుంటున్నాను అని ఒక సంకల్ప దీక్ష తీసుకోవడానికి ఇది శ్రేష్టమైన గడియలన్నమాట. అలా ఓకేనా? సో అలాంటిది మీరు ఆ వైట్ పేపర్ పైన రాసి దాన్ని బాగా మడిచి మీ సంకల్పాన్ని దైవానికి చెప్పుకొని తర్వాత స్వామివారి, ఎందుకు అంటే మీకు ఆ గడియల్లో నారాయణ కవచం చదివాము, అలాగే ఓంకారనాదాన్ని ఇంట్లో ధ్వనించాము, అక్కడ చాలా చాలా ఒక గుడ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. మనలో కూడా మనము అలాంటి సమయంలో మనసు స్థిమితంగా ఉంటుంది. అప్పుడు మనం చేసే ఆలోచనలు కూడా చాలా పవిత్రంగా ఉంటుంది, చాలా తెలివిగా కూడా ఉంటాయి. అలా మీ కోరికని మీ సంకల్పాన్ని ఆ పేపర్ పైన రాసి దాన్ని మడిచి స్వామివారి పాదాల దగ్గర ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ ఉంచండి. ఆ పేపర్ ఎన్ని రోజులు అక్కడ ఉండాలి అంటే పదకొండు రోజుల వరకు కూడా మీరు ఆ పేపర్ని అక్కడే ఉంచాలి. ఏ పనినైతే ప్రారంభించారు, ఏకాదశి అంటేనే పదకొండు అని అర్థం కదా. సో అలా మీరు ఏం సంకల్పం చేశారో ఈ పదకొండు రోజులు కంప్లీట్ అయ్యే వరకు కూడా ఆ పని స్టార్ట్ చేయకూడదు. ఆ పదకొండు రోజులు కంప్లీట్ అయిన తర్వాత మీరు తర్వాత ఆ పనిని స్టార్ట్ చేసినట్లయితే దాంట్లో అద్భుతమైన విజయం, సక్సెస్ అనేది మీకు కలిసి వస్తుంది. అలాగే అభివృద్ధి, సో పరివర్తన, మీ జీవితంలో పరివర్తన అనేది కలిసి వస్తుంది. ఇదన్నమాట చాలా చాలా సింపుల్, ఖర్చు లేని పరిహారాలు ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. సో అలాగే మీరు నెక్స్ట్ డే అనేది కంపల్సరీ మీరు మార్నింగ్ సమయంలో ఒక బౌల్లో బియ్యం పెట్టండి అని చెప్పాం కదా, ఆ బియ్యాన్ని దాంట్లో ఇంకాస్త బెల్లం కూడా కలిపి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఒక టెంపుల్లో కానీ లేదంటే ఎవరికి అవసరమో అలాంటి వాళ్ళకి కూడా మనం దానంగా ఇవ్వ ఇవ్వవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్క కుటుంబంలోనూ చేసుకోండి. ఇవన్నీ కూడా శాస్త్రీయ పరమైనవి, అలాగే చాలా చాలా శక్తివంతమైనది. దైవ శక్తికి మించిన శక్తి ఇంకే శక్తి లేదు. మనం ఎంత శ్రద్ధ నమ్మకంతో చేసుకుంటామో అంతటి ప్రతిఫలం అనేది తప్పకుండా లభిస్తుంది, అందులో సందేహమే లేదు. ప్రతి ఒక్క కుటుంబానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.